EX Hindu CH Kishor అనే పాస్టర్కి జ్ఞానబోధ చేసిన ఒక Hindu call record.
Hello
Hello,
ఓ నమస్తే అండి.
నమస్తే సార్.
సిహెచ్ కిషోరా?
అవును సార్, మీ పేరు సార్?
నా పేరు నీలకంఠ అని.
నీలకంఠ గారు, ఎక్కడి నుంచి సార్?
నీలకంఠ గారు, ఐజా, కర్నూలు పక్కల ఐజా ఉంది కదా.
సార్ చెప్పండి సార్.
మీరు ఎక్కడ ఉంటారు సార్?
సార్ నేను గుంటూరు దగ్గర ఉంటాను.
గుంటూరు దగ్గర ఉంటారా? మీరు పాస్టరా?
అవునండి.
అంటే ఎక్స్ హిందూ ఛానల్ మీదేనా?
అవునవును, మా బ్రదరు మాదనమాట. అవును సరే సార్, నేను ఫైనల్ ప్రశ్న వినండి జాగ్రత్తగా. ఏ కల్పంలో శ్రీకృష్ణుడు వారు ఉన్నా ఏ కల్పంలో అయినా నూట ఇరవై ఎనిమిది సంవత్సరాలు బ్రతికారా, లేకపోతే వేరే కల్పంలో ఏమన్నా లక్షల సంవత్సరాలు?
అలా సో లేదు లేదు వేరే లేదు లేదు అక్కడ అల్లా బతికిన శ్రీకృష్ణుడు ఈ కృష్ణుడు కాదు, మహాభారత కృష్ణుడు కాదు. మీరు ఏమన్నారు ఒకటి బాగా వినండి. మీరు ఏమన్నారు? కృష్ణుడు సెక్స్ చేసి స్ఖలనం చేశాడన్నారు కదా, అన్నారు కదా.
సరే, మళ్ళీ ఇక్కడ ఒక చిన్న ప్రశ్న సార్. కృష్ణ పరమాత్మ కృష్ణుడు గారు ఒకళ్ళేనా? కృష్ణ పరమాత్మ వేరు వేరేనా?
లేదు, వేరే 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 వేరు వేరు. ఈ ఈ మీరు మాట్లాడేది స్ఖలనం చేసేది, సెక్స్ చేసేది, ఇదంతా మహాభారతంలోని కృష్ణుడు.
సార్ ఒక ఒక క్లారిటీ చెప్పండి సార్, ఏదో కొత్త విషయం లాగా ఉంది మీరు చెబుతుంటే. చెప్పండి సార్,
కొత్త కొత్త విషయం అండి, మీకు తెలీదు.
చెప్పండి. ఓకే ఓకే చెప్పండి సార్.
ఈ మా ఈ మహాభారతంలో ఉన్నాడు కదా, మహాభారతంలో కృష్ణుడు, మహాభారతం తెలుసు కదా మీకు.
అవును సార్ చెప్పండి.
ఈ మహాభారతంలో ఉన్న కృష్ణుడు ఈయన శ్రీకృష్ణుడు. శ్రీ అంటే జతకి ఒక పెళ్ళాం ఉంటుంది అథవా పదహారు పెళ్ళాంలు, ఇవన్నీ మానవుడిగా వచ్చి భగవంతుని అంశంలో ఈ ఈ కృష్ణుడు వేరే. కృష్ణ పరమాత్ముడు అంటే అతని నిరాకారయ్యి ఆ పరబ్రహ్మలన గోలోకంలో ఉంటాడు. అతని
ఓకే ఓకే. ఇప్పుడు
గోలోకంలో ఉంటే వాళ్ళు వైశ్యులు, శైవులు. శైవులు ఏమంటారంటే ఆ నిరాకార కృష్ణుడు బ్లాక్, ఓన్లీ బ్లాక్. ఆ నిరాకార కృష్ణుడే విష్ణు బ్రహ్మ వీళ్ళని సృష్టిస్తాడు. ఆ అక్కడ రాధాకృష్ణులు ఉంటారు, ఆ గోలోకం అంటారు దాన్ని. లాస్ట్ ఫైనల్ గా మళ్ళా మీరు ఎట్లా అంటారు, యెహోవా మళ్ళా జీసస్ అయి వచ్చాడని ఎట్లా అంటారు, అలాగే ఆ కృష్ణుడు ఈ నరసింహ అవతారము, ఈ తొమ్మిది అవతారాలు ఉంది కదా, అవి అవతారాలు అయిన తర్వాత లాస్ట్ కి కృష్ణ అవతారం మళ్ళీ తీసుకుంటాడు అతని, మళ్ళీ తీసుకుంటాడు ఈ కృష్ణుడు. అప్పుడు ఈ కృష్ణునికి పదహారు వేలు పెళ్ళాంలు, ఎనిమిది మంది పెళ్ళాంలు, ఈ రాధ వీళ్ళందరూ మీరు వస్తారు.
మా ఎంతమంది సార్? ఎంతమంది భార్యలు ఈ కృష్ణుడి గారికి?
ఎనిమిది.
మొత్తం టోటల్ టోటల్
చూడండి చెప్తానండి, ఎంతమంది ఉంటే కూడా కృష్ణునికి ఒక్కటే భార్య,
ఒక్కటేనా?
ఒక్కటే భార్య. కానీ అందరి దగ్గర సపరేట్ సపరేట్ గా ఉంటాడు. కావాలంటే
ఎవరు సార్ ఒక్కళ్ళు? ఎవరు?
ఆ ఒక్కళ్ళు రాధనే.
రాధాదేవి భార్య గారు, మిగతా వాళ్ళు?
రా రాధాదేవి ఒరిజినల్ భార్య, గోలోకం భార్య అంటాం కదా. గో గోలోకంలో ఆమెకి పెండ్లి కాలేదు. మహాభారతం వచ్చినప్పుడు ఒక నారదుని శాపంతో నుంచి ఆమె మహాభారతంలో వచ్చి లవర్ గా ఉంటుంది. యాక్చువల్లీ రాధాకి మళ్ళీ పెళ్లి అవుతుంది ఇక్కడ మహాభారతంలో, అభిమన్యు అని. అభిమన్యుతో పెళ్లి చేసుకుంటుంది.
కృష్ణ రాధా.
ఎవరు? రాధాదేవి గారా? ఏం సార్ చాలా కొత్త కొత్తగా ఉంది మీరు చెబుతుంటే.
అందుకే మీకు తెలుసు సార్, ఈ కృష్ణునికి ఏమంటారు, కృష్ణుడు స్ఖలనం చేశాడంటారు కదా మీరు. ఈ కృష్ణ ఆ కృష్ణుడు స్ఖలనం చేయలేదండి. ఆ కృష్ణుడు గోలోకం కృష్ణుడు.
అదే సార్, నేను నేను చిన్న రిక్వెస్ట్. ఇప్పుడు కొత్తగా హైందవ గ్రంథాలు చదివే వాళ్ళు ఉంటారు కదా, మరి అప్పుడు రాస్తే రాస్తే బాగుంటుంది కదా.
ఇది ఈ ఈ విషయాలు పద్దెనిమిది పురాణ పద్దెనిమిది పురాణాల్లో మీకు చెప్తారు ఈ విషయము. కృష్ణుడు ఎవరు? గోలోకంలోని కృష్ణుడు మాత్రం కృష్ణుడే, ఈ కృష్ణుడు కాదు. ఎవరు? మహాభారతంలోని కృష్ణుడు జస్ట్ గీత చెప్తాడు అంటే వీళ్ళకి, అర్జునునికి పాండవులకి.
అలాగా.
ఇది మీరు ఇంకా కొన్ని గ్రంథాలు చదివితే మీకు తెలుస్తుంది. ఇప్పుడు రా ఇప్పుడు
ఓకే, చాలా చాలా సంతోషం సార్, మంచి విషయాలు చెప్పారు.
లేదు, నిజమండి. అందుకే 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 వాళ్ళు ఏంటంటే అందుకే ఏమంటే కృష్ణుడు సెక్స్ వల్లగా ఏ స్త్రీని కూడా ముట్టుకోలేదు అంటే ఆ కృష్ణుడు ఎవరు?
అవునవును, నేను ఒప్పుకోను, అందుకని యథార్థంగా మంచి విషయాలు చెప్పారు అంటున్నాను.
మహాభారత కృష్ణుడు కాదు, గోలోక కృష్ణ.
గోలోక కృష్ణ ఇప్పుడు అంటే చిన్న మళ్ళీ ఇక్కడ కూడా ఆ గోలోక కృష్ణ సెక్స్ చేసినట్టు ఎక్కడా లేదంటారా?
ఆ లేదు లేదు లేదు, సాధ్యం లేదు,
సాధ్యం కాదు.
సాధ్యం లేదు.
ఓకే.
గోలోకంలో ఇన్సూరెన్స్ సార్, గోలోకంలో మీరు ఎవరన్నా వేరే మనిషి దాంట్లోకి పోవాలంటే మగోడ అయ్యి పోడు, లేడీస్ అయిపోవాలి. అక్కడ నీళ్ళు ఉంటావా, నీళ్ళ మునిగి ఒకసారి అర్జునుడు అడుగుతాడు, ఆ కృష్ణ నాను నీ గోలోకం చూడాలి కదా అంటే, కాదయ్యా నీవు ఇట్లా చూస్తే రానికి వచ్చేకలేదు, గోలోకం అంటే సపరేటు, ఆడ రాధా నాను ఉంటాను, నీవు అక్కడికి రావాలంటే నీవు ఆడపిల్ల కావాలంటాడు. అక్కడ ఏ స్త్రీని ముట్టుకోడు కృష్ణుడు, రాధను తప్ప. అది రాధను కూడా సెక్స్ చేయడు, రాధను కూడా సెక్స్ లేదు. వాళ్ళది అంత పవిత్ర ప్రేమ అంటే ఒక జంట ఎలా ఉండాలని చూపిస్తుంది మనకి. అట్లాగా ఈ కృష్ణ వచ్చినప్పుడు మనకి మహాభారత కృష్ణ దేవుడు
సార్ మీతో మళ్ళా మాట్లాడతాను, ఎందుకంటే మీరు చాలా మంచి విషయాలు చెబుతున్నారు.